Mangalagiri Pedavadlapudi రోడ్డుపై అక్షయపాత్ర వద్ద స్పీడ్ బ్రేకర్స్ నిర్మించాలని కోరుతున్నారు. వీక్షిద్దాం నేటి పబ్లిక్ టాక్. పెదవడ్లపూడి రోడ్ కోకోకోలా కంపెనీకి వెళ్లే రహదారి నిత్యం ట్రాఫిక్ రద్దీతో నిండిపోతున్న విషయం అందరికీ తెలిసినదే. ఇప్పటికే ఇది పోలీసు వారి దృష్టిలో డేంజరస్ స్పాట్గా గుర్తింపు పొందింది. భారీ లారీలు, కార్లు, ఇతర వాహనాలు నిత్యం ఇటుగా రాకపోకలు సాగిస్తుంటాయి. ఏడాది కాలం క్రితం అక్షయపాత్ర భవనం పక్కన విశాల ప్రాంగణంలో కృపా సమాజం పేరిట ఓ ప్రార్థనా మందిరం ఏర్పాటైంది. ప్రతి ఆదివారం మరియు ఇతర విశేష సమయాల్లో వేలాదిగా భక్తులు వస్తుండడం పరిపాటి. అయితే ప్రమాదభరితమైన ఈ రోడ్డుపై ఉన్న ట్రాఫిక్ చాలా మందిని ఇక్కడ గాయపరిచింది. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని రోడ్ దాటాల్సిన పరిస్థితి ఉంది. పెదవడ్లపూడి రోడ్ సింగిల్ రోడ్ కావడంతో రిస్క్ మరింతగా ఎక్కువైంది. స్థానిక ఎమ్మెల్యే మరియు మంత్రి నారా లోకేష్ జోక్యం చేసుకుని ఇక్కడ స్పీడ్ బ్రేకర్స్ ఏర్పాటు చేయాలని వీరు కోరుతున్నారు. కేవలం ప్రార్థనా మందిరం వారికే కాకుండా ఇతర ప్రజలకు కూడా ఇది ఉపయోగకరంగా ఉంటుందని వీరు కోరుతున్నారు. సంబంధిత అధికారులు స్పందించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
మేము విన్నవించుకుంటున్నాం. మరి ప్రతి ఆదివారం అనేక వేల మందిగా భక్తులు ఈ యొక్క కృపా సమాజం నూతనంగా ఏర్పరచబడిన మందిరానికి ఒక సంవత్సర కాలంగా మరి ఎంతో ప్రమాదమైన ఈ రోడ్డును దాటుకుంటూ మేము వెళ్తున్నాము. ప్రతి వారం కూడా చిన్న చిన్న ప్రమాదాలకి గురవ్వాల్సి వస్తుంది. ఇక్కడ స్పీడ్ బ్రేకర్ లేని కారణంగా మరి అదేవిధంగా ఈ యొక్క మెయిన్ రోడ్ అవడం, ఒక వన్ సైడ్ 2 డివైడర్ లేకపోవడం వలన వాహనాలు అది కూడా తప్పించుకోవడం అనేది ప్రతి వారం చాలా ఛాలెంజింగ్గా ఉంది.
రోడ్డు చాలా ఇరుగ్గా ఉంది. అటు ఇటు వచ్చేటప్పుడు వెహికల్స్ దాటం చాలా ఇబ్బందిగా ఉంది. ప్రభుత్వం వారికి విన్నపము, గౌరవనీయులు మన శాసనసభ్యుల వారికి మరి ముఖ్యంగా ఇక్కడ స్పీడ్ బ్రేకర్స్ ఏర్పాటు చేయమని కోరటం జరుగుతుంది. చాలా వందల మంది, వేల మంది ఈ కృపా సమాజ మందిరానికి వస్తున్నామండి. రోడ్డు చాలా ప్రాబ్లంగా ఉంది. స్పీడ్ బ్రేకర్స్ కానీ ఇంకా మీకు ఏదైనా అవకాశం ఉంటే మార్గం ఏర్పాటు చేయవలసిందిగా కోరుచున్నాం.
ఈ మలుపు రోడ్డు క్రాస్ చేయటం చాలా ఇబ్బందిగా ఉంటుంది. ప్రభుత్వం వారు మా యొక్క విన్నపమును స్వీకరించి అటు ఇటు స్పీడ్ బ్రేకర్లు వేయవలసిందిగా కోరుచున్నాము. మన శాసనసభ్యులు వారు కూడా తక్షణమే స్పందిస్తారని మేము కోరుకుంటున్నాము.
ఆ రావడంలో కొన్ని కొన్ని చిన్న చిన్న యాక్సిడెంట్స్ ఈ రోడ్డు ద్వారా స్పీడ్ బ్రేకర్ లేక కొన్ని కొన్ని చిన్న చిన్న యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి మీరు మా యందు దయించి, దేవుని యందు దయించి కృప సంఘానికి ఈ స్పీడ్ బ్రేకర్ వేయవలసిందిగా మేము కోరడం జరుగుతుంది.